దీంతో ఏమిరా అంటే, బాడీని వన్స్ ఇక్కడ వచ్చి పూజ చేసి బాడీని తీసుకొని వచ్చి ఇక్కడ దీనిపైన పెట్టిన తర్వాత ఎవరు కానీ మనుషులు పట్టేది, పట్టు నువ్వు పట్టు నే పట్టు అనేది 10 మందిని పిలిచేది, ఈ సిస్టమ్ లేకుండా హైడ్రాలిక్ తీసుకొని వచ్చాం. ఇది 2500 వరకు.
చూడాలా, 10 మంది రావాలా దాతలు.
ఇంకా మనం డెవలప్ చేసే ఛాన్సెస్ ఉంటాయి.
ఆ కరెంట్ బోర్డు
రెండు స్లాబ్ అయిపోయింది.
దాని పక్కన వచ్చే కాళ్ళు చేతులు కడుక్కునేదానికి.
పోదాం పదా.
Freezer box, freezer box.
అది సత్యహరిశ్చంద్రుని గుడినా?
రథం కూడా ఏర్పాటు వైకుంఠ రథానికి కూడా.
వైకుంఠ రథం, వైకుంఠ రథం. Freezer boxes.
ఇది అప్పంగా వస్తుంది. ఇది మీద బాడీ పెడతారు కదా. ఇప్పుడు మళ్ళీ డౌన్.
ప్రభాదాన్ని పూర్తి చేసాడు. అంతేనా వచ్చేదా?
అంతే, అంతే. బాడీ కిందకు వచ్చేస్తుంది.
బాడీ ఆడొస్తుంది, బాడీ ఇటుకు వచ్చేస్తుంది.
ఇది వచ్చేసిన తర్వాత దిగేస్తుంది కింద బాడీ. మళ్ళీ ట్రే వెనక్కి పొడుస్తుంది, ఇది క్లోజ్ చేస్తారు.
యాంగిల్ పైన.
పలమనేరు హిందూ మహాశయులందరికీ మా ఒక చిన్న విన్నపం. గత 60 రోజులుగా ఈ హిందూ శ్మశాన వాటికని మా కాండ్ల కులస్తులందరూ ముందుకొచ్చి దీన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది.
ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క దాతకు నేను మనస్ఫూర్తిగా వాళ్ళ కాళ్ళకు నమస్కారం చేసుకుంటూ, ఇక్కడ ఏమి డెవలప్మెంట్ జరిగిందో అది ప్రజలందరికి కానీ హిందూ సోదరులు మహాశయులందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమము ఈరోజు పెట్టడం జరిగింది. ఇక్కడ మనకు రెండు బర్నింగ్ షెడ్లు చేయడం జరిగింది. ఈ రెండు బర్నింగ్ షెడ్లు కూడా కొత్త టెక్నాలజీతో తీసుకురావడం జరిగింది. ఈ కొత్త టెక్నాలజీ ఏమంటే టోటల్ ఫైర్ బ్రిక్స్, ఫైర్ బ్రిక్స్తో మళ్ళా తర్వాత ఒక కూలింగ్ బ్రిక్ వస్తుంది. ఒక కూలింగ్ బ్రిక్ తర్వాత 1200 సెంటీగ్రేడ్స్ తట్టుకుండే కాటన్ పెట్టి మనము ఇది ఐరన్ని ప్యాక్ చేయడం జరిగింది. ఈ విధంగా చేయడం వల్ల ఏమి అవుతుందంటే, బాడీని మనం ఇక్కడ పెట్టిన తర్వాత బర్న్ అయ్యేది, కింద బర్న్ అయ్యేది గాలి ఈ రెండు పక్కల తోలిందంటే దగ్గర దగ్గర ముక్కాలు టన్ను వుడ్ బాడీకి అవుతుంది. అది కాకుండా వాళ్ళు తోటి వాళ్ళు దగ్గరుండి ఫస్ట్ ఎండ్ వరకు అక్కడే ఉండి ఆ బాడీని మెయింటెనెన్స్ చేసే బాధ్యత వాళ్ళ పైన ఉండింది ఇంతకు ముందు. దీన్నంతా కూడా తగ్గించాలనే ఉద్దేశంతో మనం ఏం చేసామంటే కొత్త టెక్నాలజీ తీసుకొచ్చాం. ఈ విధంగా ఒక బర్నర్ చేసాము. ఇంకోటి ఇంకొక ఫార్వర్డ్ మెథడ్లో ఇంకా టెక్నాలజీ ముందు టెక్నాలజీకి తీసుకెళ్ళాం. దీనికి దగ్గర దగ్గర ఒక దాతలు ఇచ్చిన అమౌంట్తో దీన్ని తయారు చేయడం జరిగింది. దీంతో ఏమిరా అంటే బాడీని వన్స్ ఇక్కడ వచ్చి పూజ చేసి బాడీని తీసుకొని వచ్చి ఇక్కడ దీనిపైన పెట్టిన తర్వాత ఎవరు కానీ మనుషులు పట్టేది, పట్టు నువ్వు పట్టు నే పట్టు అనేది 10 మందిని పిలిచేది, ఈ సిస్టమ్ లేకుండా హైడ్రాలిక్ తీసుకొని వచ్చాం. ఇది 2500 వరకు ఈ హైడ్రాలిక్ మిషన్ తట్టుకుంటుంది. దీంతో మనము బాడీ కింద బాడీని పెట్టిన తర్వాత పైన రెండు వరుసలు వుడ్ పేర్చేసి బర్నర్లో తోస్తాం. ఈ బర్నర్లో తోసిన తర్వాత బాడీ పైకి లేసేది కానీ దాన్ని కొట్టేది కానీ ఆ సిస్టమ్స్ అంతా లేదు.
ఏం మాట్లాడతారు?
చాలా ఏమంటే ఒక బంధువు వాళ్ళ తల్లో తండ్రో వాళ్ళ బంధువో చనిపోయినప్పుడు ఆ బాడీ బర్న్ అయ్యేది ఎవరికి కానీ కంటికి కనపడకుండా బర్న్ అవుతుంది.
తిక్కలు తిక్కలు మాట్లాడతారు. నువ్వు గుమ్మున ఉండాలా? తిక్కలు తిక్కలు పడతావు.
ముందుంటే వాళ్ళు బాధపడేది, వాళ్ళు చూసి ఇట్లా చేసినారు అట్లా చేసినారని లేకుండా కంటికి కనపడకుండా బర్న్ అవుతుంది. ఈ సిస్టమ్ ఎందుకు ఈ ఫార్వర్డ్ సిస్టమ్ తీసుకొని వచ్చినాము అని మేము అనుకుంటే, ఇది ఫర్దర్ ఫ్యూచర్లో సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు తమిళనాడు మొత్తం గ్యాస్ సిస్టానికి మారుస్తా ఉంది. అందరికీ దగ్గర దగ్గర 40 లక్షల రూపాయలు ఒక ఎంపీకి ఇచ్చి ఒక్కొక్క కాన్స్టిట్యూషన్లో గ్యాస్ని కన్వర్ట్ చేసుకుంటా వస్తూ ఉంది. ఒకవేళ మన ఆంధ్రాకు కూడా ఆ విధంగా ఫండ్ కానీ వచ్చిందంటే, ఆల్రెడీ మేము దగ్గర దగ్గర నియర్లీ 5 ల్యాక్స్ పెట్టి ఈ ప్రాజెక్ట్ చేశాం. దీంతో ఇంకొక 10-12 లక్షలు పెడితే ఇది గ్యాస్కి కన్వర్ట్ అవుతుంది. కేవలం ఒకే ఒక సిలిండర్లో ఒక బాడీ బర్న్ అయ్యేదాని సిస్టాన్ని దీన్ని తీసుకొచ్చేసాం. అంటే ఇప్పుడు ప్రజెంట్ వుడ్, ఫ్యూచర్లో గ్యాస్. దీనికి ప్రతి ఒక్క హిందూ సోదరులు దీన్ని గమనించి ముందుకు తీసుకొచ్చినారంటే, ఈ రోజు గాండ్ల కులస్తులు చేసిన స్టెప్ని ప్రతి ఒక్క హిందూ గుర్తించి వాళ్ళు కూడా దీన్ని సహకరిస్తే మేము ఎవరిని వద్దని చెప్పడం లేదు. ఈ రోజు ఒక కులస్తులు ముందుకు వచ్చి దీన్ని చేస్తున్నారు. హిందూ సోదరులంతా ముందుకొచ్చి దీన్ని గ్యాస్ కన్వర్ట్ చేస్తాము, మేము ఫండ్ డోనర్స్ ఇస్తాము, ముందుకు వచ్చినారంటే ఇది రెడీగా గ్యాస్కి కన్వర్ట్ అయ్యేదానికి రెడీ సిస్టమ్ చేసి పెట్టాం. దీనికి ఒక 10 లక్షల రూపాయలు కావాల్సి వస్తుంది. ఫర్దర్ ఫ్యూచర్లో సెంట్రల్ గవర్నమెంట్ దయతలిసి మనకి ఇచ్చిందంటే డిస్ట్రిక్ట్ మన నియోజకవర్గంలోనే ఇది గ్యాస్ బర్నర్ కింద ఫస్ట్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటుంది. అదేవిధంగా ఇది టెక్నాలజీ తీసుకురావడం వల్ల ఇది ఒక్కొక్కటి దగ్గర దగ్గర దీని లైఫ్ వచ్చి 10 ఇయర్స్, 10 ఇయర్స్ మెయింటెనెన్స్ వచ్చి ఎవ్రీ 3 ఇయర్స్ మనం మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉండాలి. చేసుకుంటే 10 ఇయర్స్ ఉంటుంది. 10 ఇయర్స్ తర్వాత కూడా మినిమం మెయింటెనెన్స్లో చేసుకుంటే మళ్ళీ 10 ఇయర్స్. ఆ విధంగా కొత్త టెక్నాలజీ తీసుకురావడము ఇది ఒక మంచి శుభకార్యంగా హిందువులందరూ ముందుకొచ్చి దీనికి అందరికి కూడా దీనికి సహకారం అందిస్తారని, మేము చేసిన ఈ పనిని వచ్చి వీడియో ద్వారా కాకుండా నేరుగా ఇక్కడికి వచ్చి మీరు చూశారంటే మీకు అర్థమవుతుంది ఏం చేశారు ఏమనేది. దయచేసి మా కులస్తులు కానీ హిందువులందరూ కానీ ఇక్కడికి వచ్చి ఏం డెవలప్మెంట్ జరిగిందో ప్రతి ఒక్కరిని కూడా మేము వేడుకునేది, ఇక్కడ ముందుకు వచ్చి చూడండి. వచ్చి దాతలు దీనికి ఇంకా ముందుకు వచ్చి దీనికి ఇంకా సహకారం చేశారంటే ఇంకా ఎంతో ముందుకు తీసుకుపోయే ఛాన్సెస్ ఉంది. ఇది ఏమంటే బర్నర్ అనే ఒకప్పుడు బాడీ శ్మశానంకి వస్తే అక్కడి నుంచి అట్లే పరిగెత్తి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఇది ఒక దేవాలయం, దేవాలయంగా తీర్చిదిద్దాలనేదే మా బాధ్యత. ఇక్కడికి వస్తే గుడికి వచ్చినట్టు ఉండాలనేదే మా ఆలోచన. ఆ దేవాలయం డెవలప్ అయ్యేదానికి ప్రతి ఒక్క హిందూ మహాశయులందరూ కూడా ఇక్కడికి వచ్చి దీన్ని చూసి ముందుకొచ్చి పార్టిసిపేట్ చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఈ చిన్న అవకాశం ఇచ్చిన పెద్దవాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ దీంతో నేను విరమించుకుంటాను.
కావలసిన ఒక వుడ్ సదుపాయాలు, వుడ్ కానీ, ఫ్రీజర్ బాక్స్ కానీ, బోర్ వేయడం జరిగింది. బోర్ వాటర్ కానీ, స్నానాల గది చేయడానికి స్నానాల గది కానీ, ప్రతి ఒక్కటి ఇది లేదు అది లేదు అని లేకుండా ప్రతి ఒక్కటి మేము సదుపాయాలు చేస్తున్నాము. దానికి ఇక్కడ ధర్మరాజు గుడి ఒకటి కట్టారు దాత టీకే శర్మ గారు, హరిశ్చంద్ర ఘాటు. దాన్ని కూడా దీనన్నిటికి కూడా ఇంత ఖర్చు పెట్టి, దాతలు ఇంత ఖర్చు పెట్టి ఇంత చేసి దీనికి పకడ్బందీగా చెయ్యాలా, దీంతో దొంగతనాలు కానీ మిస్మేనేజ్మెంట్ కానీ పాడు చేసేది కాకుండా ఉండాలనుకుంటే దీనికి వెనక ఒక గేట్ కూడా పెట్టాలనే ముందు ఆలోచనలో ఉన్నాము. దీనికి చుట్టూ కాంపౌండ్ వేయాలనేసి ఒక ఆలోచనలో ఉన్నాము. కాబట్టి దీనంతా కూడా ఆలోచించుకొని ఇక్కడ సదుపాయాలకు ఏ విధంగా చిన్న పొరపాటు లేకుండా కూడా సదుపాయాలు మొత్తం కల్పిస్తా ఉన్నాం. వుడ్ కూడా తెచ్చుకునే బాధ్యత వాళ్ళకి లేదు. మేమే వుడ్ రూమ్ కూడా కడతా ఉన్నాం. అక్కడ స్నానాల గది కడతా ఉన్నాం. పక్కలో ఎవరి ఫ్రీజర్ బాక్స్కి రూమ్ కడతా ఉన్నాం. మిగతా అతని కాకుండా అతని తోటి బంధువులకంతా కాలు చేతులు కడుక్కునేదానికి ఒక ప్లేస్ 6 అడుగుల్లో పెట్టి దానికి కొళాయిలు ఫిట్ చేసి వాటర్ ఫెసిలిటీ, టోటల్ వాటర్ ఉంటే ఆ ఏరియా డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ బోర్ కూడా వేసి ఆ బోర్కి మోటార్ బిగించినది కూడా ఒక దాతే. దాతల సహకారంలో ఇంత దూరం వచ్చింది కాబట్టి ఆ దాతలకు కూడా మరొకసారి నా యొక్క పాదాభివందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ దీంతో విరమించుకుంటాను.
డిసెంబర్ 14వ తేదీ తారీఖున ఒక చిన్న మీటింగ్తో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఆ రోజు మేము మీటింగ్లో కూర్చొని పలమనేరులో ఈ శ్మశాన సమస్యను పరిష్కరించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఒక 5 మందితో మీటింగ్ స్టార్ట్ అయిన తర్వాత నేరుగా శ్మశానానికి వచ్చి పరిశీలించడం జరిగింది. పరిశీలించి ఆ రోజే ఈ పని చేసుకోవాలని నిర్ణయించి మరుసటి రోజు ఉదయం తుప్పలతో పొదలతో పూర్తి అపరిశుభ్రంగా ఉన్నటువంటి ఈ శ్మశానాన్ని 24 ఐటమ్స్ని గుర్తించాం. ఇవన్నీ చేయాలి, అలా చేయాలనుకుని మరుసటి రోజు ఉదయమే వర్క్ ప్రారంభించడం జరిగింది. ఆ ప్రారంభించేటప్పుడు మా దగ్గర ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి కూడా మా దగ్గర లేదు. ఏంటంటే జస్ట్ మనుషులు అయితే ఉన్నాం కానీ మళ్ళీ ఎంత అవుతుంది ఏమని కూడా మేము దాని గురించి ఆలోచించలేదు. సో క్లీన్ అయిన తర్వాత ఆ రోజు మొట్టమొదట 5,000 ఆ రోజు బాలకృష్ణ చంద్ర బాలకృష్ణ గారు ఇచ్చారు. అక్కడ ఆయన చేతి వాయిస్తో ఫస్ట్ ప్రారంభమైంది. ఈరోజు దాదాపు 12-13 లక్షల వరకు మాకు అందరూ కూడా విరాళాల్లో ఇచ్చారు. ఆ రోజు గుర్తించిన దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ వచ్చారు.
దీనిలో మొట్టమొదటి పొదల్ని తొలగించాం. రెండవది నీటి సౌకర్యం లేదు. నీటి సౌకర్యం లేదు కాబట్టి ఆ నీటి సౌకర్యం కలిగించేదానికి అక్కడ బోర్ని, ఆ ముందు చేతి పంపు బోర్ ఉండేది, ఆ బోర్ని తొలగించి దానికి మోటార్ బిగించి నీరు వచ్చే ఏర్పాటు చేసాం. తర్వాత రూమ్స్ కూడా డిజైన్ చేసి 3 రూమ్స్ కట్టాలని చెప్పి నిర్ణయించుకున్నాం. సో దాని ప్రకారం వర్క్ వెంటనే కూడా ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత కరెంటు సౌకర్యం లేదు. సో కరెంటు సౌకర్యం లేదు అంటే దాన్ని కూడా పోల్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలని ఇమీడియట్గా ఆగామేఘాల మీద ఈ వెంటనే గుర్తించి దాన్ని కూడా వర్క్ చేయడం. తర్వాత ఈరోజు మనకు కనిపిస్తుంది మొత్తం ఇలా రావడం అనేది జరిగింది. తర్వాత ఈ చాంబర్స్ కోసమని మొట్టమొదటి పలమనేరు గాంధీనగర్లో ఉండేటువంటి శ్మశానానికి వెళ్ళాము. అక్కడ చూసిన తర్వాత వాళ్ళ కింద తండవాలం పెట్టి ఒక ఓల్డ్ స్టైల్లో వాళ్ళు చేశారు. మేము కూడా మొదట అనుకున్నది ఏంటంటే అదే ప్రకారం చేద్దాం అని అనుకున్నాం. అనుకుని ఆ ప్రకారం చేద్దామని వేరే చోట ఎక్కడెక్కడ చేశారో వెళ్ళాం. మాధవరం అని ఒక చోట, పొయ్యిసంద అని ఒక చోట, రాణిపేట, ఇక్కడంతా తిరిగాం. తిరిగిన తర్వాత అక్కడ ఈ లేటెస్ట్ టెక్నాలజీ చేసే అవకాశం మాకు లభించింది. సో అక్కడ చెన్నైలో సంబంధించినటువంటి ఒక ఇంజనీరు, ఒక కాంట్రాక్టరు మాకు అక్కడ పరిచయం కావడం జరిగింది. సో వారిని తీసుకువచ్చి ఇది ఎలా చేస్తే బాగుంటుంది అని, కానీ చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది, దీన్ని మనం చేయగలమా లేదా అని ఆలోచించాం. కానీ దాతల సహకారంతో వెంటనే మేము చేపట్టిన తర్వాత ఏ రోజు కూడా మాకు డబ్బు గురించి కానీ లేదా నిధుల గురించి కానీ లేమి ఏర్పడలేదు. అప్పటికప్పుడు ఆ రోజుకు ఆ రోజు సాయంత్రం లోపల ఎవరో ఒక దాత ఖచ్చితంగా ఇస్తూ ఈ కార్యక్రమాన్ని బృహత్కరంగా జరిగేదానికి సహాయపడ్డారు. ఇది ఒక విధంగా మోడల్. మన పలమనేరు కాన్స్టిట్యున్సీలోని ఇలాంటిది ఎక్కడా మనకు దొరకదు. సో ఫస్ట్ టైం మనం ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి వేరే వాళ్ళు కూడా దీన్ని చూసి చేసేటువంటి అవకాశం ఉంటుంది. నేనైతే కేజీఎఫ్లో వెళ్ళి చూశాను, అక్కడ ఎలా ఉంది, గుడియాతంలో చూసాను, అదేవిధంగా ఇంకా చాలా ప్లేస్ బైరెడ్డిపల్లి ఇలా కొన్ని చోట్ల చూస్తే ఓల్డ్ దీంట్లో ఉంది. సో ఇలాంటిది ఆధునికంగా దీని is the first time. So ఎవరైనా దీని సాంకేతికత కావాలంటే కూడా మనం తెలియచేసి ఫ్యూచర్లో అన్ని చోట్ల ఇదే విధానం వచ్చే విధంగా మేము మార్గదర్శకంగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా పలమనేరు ఉండేటువంటి హిందూ సోదరులందరూ కూడా వారి యొక్క కార్యక్రమాలు నిర్వహించడానికి అనుగుణంగా దీన్ని ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి వారు కూడా మా కృషిని చూసి వారు ఇతోధికంగా సహాయం చేయగలరని నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్క దాతకు కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
దగ్గర ఉండాలి పాత.
పాతది
అది స్టార్టింగ్ ఉంటుంది కదా,
పాత వీళ్ళు చేస్తారు.
అది స్టార్టింగ్ డేట్స్ ఉంటే చెప్పొచ్చు, ఆ డేట్స్ లేవు.
అందాజుగా చెప్తున్నారు.
డేట్స్.
నేనే కాదు బా, నువ్వు ఉండు.
దాతలు ఎవరైనా చేసేయాలంటే మీ number వేసే
Your contact number sir number వేసేమ్మా. Sir number.
ఆ కరెంట్ బోర్డు తీసుకో.
కట్లు కట్లు స్టోర్ చేసేది ఇది. రెండు స్లాబ్ అయిపోయింది. దాని పక్కన వచ్చే కాళ్ళు చేతులు కడుక్కునేదానికి.
పోదాం పోదాం.
Special box, special box. రథం కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం.
వైకుంఠ రథం, వైకుంఠ రథం, Freezer boxes.
వైకుంఠ రథానికి కూడా.